Hello friends, welcome back to my channel. Today ఏంటంటే హెల్త్కి సంబంధించండి. తమ్నైల్లో చూసారు కదా మీరు, దుసారాకండి. ఇది చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. లేడీస్కి అయితే చాలా చాలా యూజ్ ఉంటుంది దీన్ని వాడడం వల్ల. మీకు అర్థం కాకపోతే కూడా స్క్రీన్ మీద నేను తెలుగులో ఇచ్చాను, ఒకసారి చూడండి. ఈ దుసారాకును చాలా యూజెస్ ఉన్నాయి. సంతానోత్పత్తికి ఉపయోగపడుతుంది. ప్లస్ వైట్ డిశ్చార్జ్ ఉన్నా కూడా, గర్భసంచి సమస్యలు ఉన్నా కూడా, గ్యాస్ ట్రబుల్ ఉన్నా, కడుపులో మంటున్నా కూడా తగ్గిపోతుందండి ఇది ఆకు తినడం వల్ల. దీన్ని ఫస్ట్ మనం ఇది ఎక్కడ ఎక్కువ అడవుల్లో చెట్లల్లో ఎక్కువ పెరుగుతుందండి. గుబురుగా ఉండే చెట్ల మీద తీగలాగా అల్లుకొని పాకుతుంది ఇది. దీన్ని పల్లెటూరులో వాళ్ళు ఎక్కువ చూస్తుంటారు, టౌన్లో వాళ్ళకి పెద్దగా తెలియదు. వీడియోలో చూపించిన విధంగా దీన్ని మనం తీగకు ఉంటుంది కదా, ఈ ఆకుని గిల్లుకోవాలి. వర్షాకాలం అయితే చాలా ఫ్రెష్గా ఉంటుంది ఆకు. దీన్ని తీసుకొచ్చుకొని మనం శుభ్రంగా కడిగి దీన్ని కాడలన్నీ ఒలిచేసేయాలండి. వెనకున్న కాడలన్నీ ఒలిచి వీడియోలో చూపించిన విధంగా మనము కడిగి పెట్టుకొని గిన్నెలో వాటర్ పోసుకుంటూ నలుపుకోవాలండి. దీని లేడీస్కే కాదండి, జెంట్స్కి కూడా చాలా ఉపయోగపడుతుంది దీన్ని తినడం వల్ల. ఇది మనం పర్ డేకి 3 టైమ్స్గా తినచ్చు, ఒకేసారి 3 టైమ్స్ తినచ్చు. అలాగా 5 డేస్ కానీ 3 డేస్ కానీ మీకు ఆకు ఎన్ని రోజులు దొరికితే అన్ని రోజులు కూడా మనం ఈ విధంగా చేసుకుని తినచ్చు. కానీ నైట్ ఉండదండి ఇది. నలిపి రసం తీసి పెడితే ఎప్పటికప్పుడు మనం రసం తీసుకుంటే తినచ్చు. రసం తీసుకొని కాసేపు పక్కన పెడితే జున్నుగడ్డలాగా వస్తుంది. దాని మీద మనం చక్కెర వేసుకొని తినచ్చు. ఫ్రెష్గా తినాలండి దీన్ని ఎప్పటికప్పుడు. ఇది చాలా వాల్యుబుల్ వనమూలిక అని చెప్పచ్చు, ఆయుర్వేదం ఔషధం ఇది. ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా నలుపుతూ ఉండాలి. నలుపుతూ ఉంటే వాటర్తో పాటు ఈ ఆకుకున్న రసం అంతా వాటర్లోకి వచ్చేస్తుంది. బాగా గట్టిగా నలపాలండి చేతితో. నలిపితే బాగా గ్రీన్గా రసం అంతా వచ్చేయాలి. ఆకులంతా ఆకు అనే మాట కనపడకుండా పీస్ వచ్చేస్తుంది కదండి, ఆ విధంగా నలపాలి చేతితో. నిదానంగా నలుపుతూ ఉండాలి. ఎక్కువసేపు అంటే ఫాస్ట్గా చేయాలి, వేడిగా ఉండకూడదు, బాడీ చల్లగా ఉండాలి. మీరు లేదు చేత్తో నలపలేమనుకుంటే రోట్లో వేసి దంచి రసం వడగట్టుకోవచ్చు, లేదా మిక్సీలో వేసి బాగా జ్యూస్ చేసి వడగట్టుకోవచ్చు. ఎక్కువసేపు వేయకుండా ఒక్క తిప్పు తిప్పాలంతే మిక్సీలో అయితే. ఇది వెంటనే గడ్డగట్టుకుపోతుంది అనమాట, జున్ను ముక్కలాగా. మేమైతే హ్యాండ్స్తోనే చేస్తున్నాం దీన్ని. దీనివల్ల వైట్ డిశ్చార్జ్ ఉన్న లేడీస్కి కానీ, క్యాన్సర్ కానీ, జీర్ణ వ్యవస్థ కానీ, కడుపులో పుండు కానీ, వాత దోషాలు కానీ ఉంటే చాలా మంచిదండి. తింటే తగ్గిపోతుంది. గర్భసంచికి సంబంధించిన ఏదైనా కూడా తగ్గిపోతుంది. పీసీఓడి ఉన్న వాళ్ళు అయితే హెవీ బ్లీడింగ్ వస్తుంటుంది. కొంతమంది 10 డేస్ 12 డేస్ అలా వస్తుంది కదండి. అలాంటి వాళ్ళు దీన్ని తింటే ఖచ్చితంగా తగ్గిపోతుందండి ఆ హెవీ బ్లీడింగ్ అనేది. 20 డేస్ 30 డేస్ అవ్వడం కూడా తగ్గిపోతుంది.
చూడండి, ఆ విధంగా ఇంకా బాగా పిసుకుతాము, నలుపుతాము చేత్తోనే. ఆ విధంగా తొక్కు వచ్చేంత వరకు. చూడండి, జ్యూస్ ఎంత గ్రీన్గా వచ్చిందో. ఆ విధంగా చేసి పక్కన ఉంచేస్తే మనకి జున్నుగడ్డలాగా అయిపోతుంది. దీని మటుకు ఎక్కడన్నా కనిపిస్తే మీరు మిస్ చేయకుండా తినండి. చాలా చాలా యూజెస్ ఉంటాయి దీనివల్ల, లేడీస్కి కానీ జెంట్స్కి కానీ. ఈ విధంగా మనం నలిపేసిన తర్వాత చెత్త అనేది లేకుండా, ఆకులన్నిటి ముక్కలు లేకుండా బయటికి తీసేసుకోవాలి. లేదా వడగట్టేసుకోండి జల్లెడతో. అలాగే పక్క నుంచి కాసేపు చూస్తే మీకే జున్నుగడ్డలాగా ఉంటుంది. ఆ పక్కన పెట్టినంతసేపు మీరేం కదపకూడదండి ఆ గిన్నెని. కదపకుండా ఉంటే మనకి జున్నుగడ్డలాగా వస్తుంది. చూడండి, చూపించాను కదా వీడియోలు చూపించినట్టు ఆ విధంగా వస్తుంది. దాన్ని మనం కొద్ది కొద్దిగా చేసుకొని దాని మీద చక్కెర వేసుకొని నమలకుండా మింగేసేయాలి. అలాగే నోట్లో వేసుకొని కొద్ది కొద్దిగా చేసుకొని వీడియోలో నేను అన్ని క్లియర్గా చూపించాను. ప్లస్ కింద కూడా మీకు స్క్రీన్లో ఇచ్చాను నేను ఎలా అనేది. చూడండి, ఎక్కడైనా తింటున్నాము, ఎలా తింటున్నాము అనేది ఆ విధంగా వస్తుంది ముక్కలాగా. దాని మీద చక్కెర వేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. నా వీడియో ఇలాంటి వీడియోలు మరిన్ని వీడియోలు కావాలన్నా హెల్త్కి సంబంధించి కానీ, బ్యూటీకి సంబంధించి కానీ, కుకింగ్ సంబంధించి కానీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Taste and beauty tips channel నాది. స్కిప్ చేయకుండా ఈ వీడియోని ఫుల్గా చూడండి. స్కిప్ చేస్తే మీకు ఏం అర్థం కాదు ఇది.